మహిళా క్రికెటర్ల బస్సులో మందు కొట్టిన కోచ్ JaiSimha అసభ్య ప్రవర్తనపై ఫిర్యాదు చేసిన మహిళా క్రికెటర్లు. స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయం. ఇది ఆర్టీసీ బస్సుల్లోనో స్కూళ్ల గోడలపైనో పుస్తకాల్లోనో చదువుతూనే ఉంటాం. కానీ ఆచరణ ఎక్కడా? నేటి ఆధునిక కాలంలో కూడా మహిళలను చిన్నచూపు చూడడం తగ్గడం లేదు. వాళ్ళు అన్ని రంగాల్లో రాణిస్తూ ముందడుగు వేస్తున్న తరుణంలో కూడా వాళ్లకు ఇబ్బందులు తప్పట్లేదు. అనేక రంగాల్లో మహిళలపై అసభ్య ప్రవర్తనలు ఎక్కువ అవుతూనే ఉన్నాయి. రంగం ఏదైనా కానీ వేధింపులు ఆగట్లేదు. వారి పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూనే ఉన్నారు. మహిళలతో ఎంతో మర్యాదగా ఉండాల్సిన వారే దారి తప్పుతుంటే సమాజం ఎటుపోతుందో అర్థం అవ్వట్లేదు. మహిళలను గౌరవించడం మన సాంప్రదాయమని వాక్కులు చెబుతుంటాం. కానీ వాటిని ఆచరించడంలో మాత్రం వెనుకబడిపోయాం. తాజాగా ఇలాంటి ఘటనే వెలుగులోకి వచ్చింది. మహిళా క్రికెటర్లకు క్రీడా నైపుణ్యాలు నేర్పాల్సిన కోచ్ దారి తప్పాడు. మహిళా క్రికెటర్లతో అసభ్య ప్రవర్తనకు పాల్పడ్డాడు. మహిళా క్రికెటర్లను బస్సులో తీసుకెళ్తూ కోచ్ JaiSimha మద్యం సేవిస్తూ అసభ్యంగా మాట్లాడడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. అయితే జయసింహకు అడ్డు చెప్పకుండా ఎంకరేజ్ చేశాడు పూర్ణిమారావు. నాలుగు రోజుల క్రిందట మ్యాచ్ ఆడేందుకు విమెన్స్ క్రికెట్ టీం Hyderabad నుంచి విజయవాడకు వెళ్ళింది. అయితే రిటర్న్లో ఫ్లైట్కి రావాల్సి ఉండగా కోచ్ JaiSimha కావాలని డిలే చేశాడట. ఇక చేసేదేం లేక టీం అందరూ బస్సులో బయలుదేరారు. ఇక బస్సులో మహిళా క్రికెటర్ల ముందే మద్యం సేవించి JaiSimha వారితో అసభ్యంగా ప్రవర్తించాడు. దీంతో JaiSimha పూర్ణిమారావులపై చర్యలు తీసుకోవాలని నాలుగు రోజుల క్రితం Hyderabad క్రికెట్ అసోసియేషన్ కు మహిళా క్రికెటర్లు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన నాలుగు రోజుల తర్వాత క్రికెట్ హెడ్ కోచ్ జయసింహను సస్పెండ్ చేస్తూ అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. మహిళా క్రికెటర్లపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారంటూ జయసింహపై ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో మద్యం తాగి మహిళా క్రికెటర్లను దూషించడమే కాకుండా వారిని వేధిస్తుండటంతో ఆయనను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. బస్సులో మద్యం తాగిన ఘటనపై కూడా విచారణకు ఆదేశించినట్లు HCA అధికారులు తెలిపారు.